నమః స్వరూపదర్శనాయ నమః ఓం విజయాయ నమః జయాయ నమః
వృక్షకపరాయ నమః వృక్షపరాయ నమః ప్రవాయ నమః భవపాయ నమః వనపాయ నమః వేదపారకాయ నమః అక్షరాయ నమః పురుషాయ నమః లోకనాథాయ నమః లక్ష్మీప్రభాయ నమః దృఢాయ నమః అష్టాంగ యోగాయ నమః గణపతే నమః సత్యసత్యాయ నమః పురుషుత్త పురుషుతాయ నమః ఓం క్షమాయ నమః ఓం పద్మాక్షమణాయ నమః పురుషప్రతిదాయ నమః రంజనధ్వజాయ నమః ఓం యోగిని వృంద వంద్యాయ నమః చతుర్జాయ నమః అంధజాయ నమః పద్మాయ నమః ఇంద్రియాయ నమః
స్వామి స్వామి ఈ పేషెంట్ ఇస్తాడు.
వివేకినే నమః ఓం సమర్థాయ నమః వాక్యాయ నమః సూర్యాయ నమః ఓం సర్వభాయ నమః సర్వజ్ఞాయ నమః సర్వాయ నమః సర్వపురాయ నమః
స్వామి ఆ స్వామి ఇస్తాడు, తీసుకో.
నమః ఓం భూతేషు భంజనాయ నమః సత్యో
చెప్పిపోతే మనం ఆగుదాం కదా.
ఓం సమస్త సురవంత.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
పోషితాఖిల
భక్తాయ సర్వసిద్ధి ప్రదాయనే భానుపురి విరాజమానాయ ఆంజనేయాయ మంగళం.
హనుమత్ జయంతి ఉత్సవ పాంచానిక ఉత్సవ సందర్భంగా ఈరోజు మూడవ రోజు లక్ష నాగవల్లి దళాలు లక్ష తమలపాకులతోటి స్వామికి అర్చన. పది మంది అయ్యగారులు కలిసి సహస్రనామం పది మార్లు చేస్తే లక్ష అవుతుంది. ఇప్పటికి తొమ్మిది కంప్లీట్ అయినాయి. ఇద్దరు అయ్యగారులు అక్కడ కూడా కూర్చుని ఒక్కొక్క నామాలు ఒక్కొక్క నామానికి వీళ్ళు ఐదైదు ఆరారు ఆకులు వేస్తూ వాటిని మనం సంకల్పించినటువంటి యొక్క ఈ లక్ష నాగవల్లి దళాల అర్చనలో అందరూ పాల్గొంటున్నారు. విశేషంగా చాలామంది సర్వోదయ కైంకర్యానికి ఇచ్చినప్పటికీ మన దేవాలయం స్థలాభావం వల్ల కొంచెం కొద్దిమంది వచ్చిపోవడం జరిగింది.
ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మనం లక్ష మల్లెలు, లక్ష తమలపాకులు, నూట ఎనిమిది కలశ అభిషేకము, హనుమత్ జయంతి రోజు విశేషమైనటువంటి ద్రవ్యాలతోటి, అధిక ద్రవ్యాలతోటి, పరిమళ సుగంధ పరిమళ ద్రవ్యాలతోటి అభిషేక కార్యక్రమము. అంతకుముందు నూట ఎనిమిది పర్యాలు Hanuman Chalisa పారాయణము, తర్వాత ప్రతి సంవత్సరము నూతన పతాక ఆవిష్కరణ ప్రతి సంవత్సరం పెడతాం. ఒక సంవత్సర కాలం పాటు ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఈ మూడు కాలాలకు ఉండి అది కొంచెం జీర్ణమయ్యే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ నూతన ఉక్త విజయం కోసం నూతన పతాక ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించాలని మనవి చేస్తూ పదవ స్వామి.
జై బలో రామ భక్త హనుమానికి. ఓం రత్నసుందరాయ నమః ఓం విశ్వంబరాయ నమః ఓం విశ్వమూర్తये నమః విశ్వాధారాయ నమః ఓం విశ్వచేష్టాయ నమః ఓం విశ్వగమ్యాయ నమః విశ్వక్రియాయ నమః ఓం కళాధరాయ నమః ఓం ప్రవర్తాయ నమః ఓం పరిచేష్టాయ నమః ఓం జ్యేష్ఠాయ నమః ఓం యుద్ధధ్వంసాయ నమః ఓం బాలాయ నమః ఓం వృద్ధాయ నమః ఓం యువే నమః ఓం సత్వాయ నమః ఓం తత్పరుషాయ నమః ఓం సుఖాయ నమః ఓం అజాయ నమః ఓం అంజనాసనమే నమః ఓం అభ్యగ్రాయ నమః ఓం కామశాంతాయ నమః ఓం ధరాధరాయ నమః ఓం భూర్భువస్సో భూర్భువస్సోత లోకాయ నమః ఓం మహల్లోకాయ నమః ఓం జనలోకాయ నమః ఓం తపసే నమః ఓం అవ్యయాయ నమః ఓం సత్యాయ నమః ఓం గమ్యాయ నమః ఓం ప్రణవాయ నమః ఓం వ్యాపకాయ నమః ఓం అమలాయ నమః ఓం అన్నమయాయ నమః ఓం గోష్ఠీకరవారాజాయ నమః ఓం ఏకాగ్రాయ నమః ఓం జానకీ ప్రాణదాత్రే నమః ఓం రక్షాద్వారాయ నమః ఓం కోటిసత్వాయ నమః ఓం వీరవాసే నమః ఓం ద్రోణహర్ణే నమః ఓం శక్తినేత్రే నమః ఓం శక్తయే నమః ఓం లలితామాత్రాయ నమః ఓం రక్షోజ్ఞాయ నమః ప్రాణదూతాయ నమః ఓం శాకినీ విహారాయ నమః ఓం ఉరుకారహతారాయ నమః ఓం దర్భాయ నమః ఓం పర్వతవేదనాయ నమః ఓం హైమవే నమః ఓం ప్రాణబీజాయ నమః ఓం విశ్వవర్తే నమః ఓం జగద్రూపే నమః జగద్ధాత్రే నమః జగత్కారకాయ నమః ఓం అమితపక్షాయ నమః ఓం అమిత ప్రభాయ నమః ఓం బ్రహ్మపుత్రాయ నమః ఓం పరబ్రహ్మణే నమః ఓం వృత్తాయ నమః ఓం రామేశ్వరాయ నమః సుగ్రీవాయ నమః ఓం జ్ఞానే నమః ఓం వానరాయ నమః ఓం నమః ఓం శ్రీమదాయ నమః ఓం సదిక్రమణాయ నమః ఓం ధర్మ ప్రతిష్టాయ నమః రామేశ్వరాయ నమః ఓం సంసార భయనాశాయ నమః ప్రార్థనాయ నమః ఓం విశ్వజేత్రే నమః ఓం జయకృష్ణాయ నమః ఓం లంకాలయ నమః కాలపురుషాయ నమః లంకేశుక్రభంజనాయ నమః భూతానాథాయ నమః వాసుదేవాయ నమః ఓం వసుదే నమః ఓం త్రివిక్రమాయ నమః శ్రీరామ నమః ఓం లంకాప్రాసాద భంజకాయ నమః ఓం కృష్ణాయ నమః కృష్ణసుతాయ నమః శాంతాయ నమః యోగానందాయ నమః ఓం విశ్వగోప వృషభోగ్రే నమః మాణిక్యాయ నమః ఓం బ్రహ్మధారణే నమః జ్యోతిర్యాయ నమః ఓం నమః లాంగినే నమః ఓం బాలే నమః లాంగుల ఓం దుర్గాయ నమః ఓం కామభక్తి వికారాయ నమః ధ్యాత్రే నమః ధ్యేయాయ నమః ఓం భగాయ నమః సాక్షినే నమః చరిత్రే నమః చరిత్రే నమః జ్ఞానాయ నమః పరమాయ నమః ప్రాణాయ నమః చక్రాయ నమః సమీరాయ నమః ఓం విభీషణప్రియాయ నమః ఓం నిర్మలాశ్రీ సంజయాయ నమః లంకాదహనాయ నమః ఓం ఈశ్వరాయ నమః ఓం చక్రతుల్యనేత్రాయ నమః కళాంగే నమః బలాత్మకాయ నమః కృష్ణాయ నమః కవి నమః ఓం రామజ్ఞే నమః శ్రీకేశాయ సుభద్రాయ నమః నమః బృందే నమః దేవాదిత్యగ్నే నమః హస్తే నమః ఓం హట్నే నమః ఓం జగత్ప్రభువే నమః ఓం నగర గ్రామ బాలాయ నమః శక్తినాయ నమః విమలాయ నమః నేత్రే నమః ఓం పుచ్చలంకా విదాహకాయ నమః ఓం పుచ్చబద్ధాయ కృదానాయ నమః ఓం యాతుదానాయ నమః ఓం భక్తాదర్శే నమః ఓం విశ్వేశాయ నమః ఓం బృహదాయ నమః ఓం పవిత్రాయ నమః అంబే నమః విభావతే నమః వాసే నమః యమాయ నమః మృత్యే నమః వనాయ నమః వాయవే నమః ఓం వాయువే నమః ఓం భవే నమః ఓం భవే నమః చంద్రాయ నమః బుధాయ నమః సౌమ్యాయ నమః గురవే నమః కావ్యాయ నమః శనేశ్వరాయ నమః ఓం గతవే నమః ఓం మాతరే నమః ఓం భద్రాయ నమః వీరాయ నమః ఓం రవీరాయ నమః ఓం వశీకృత దేవా హరే నమః జయపాలయ నమః ఓం సూర్యాయ నమః ఓం కామాయ నమః కమయే నమః కామలాయ నమః కవి కపిలాయ నమః ఓం విశ్వ బృహత్మూర్తి బృహత్మూర్తే నమః బృహత్నామాయ నమః ఓం బృహత్కర్ణాయ నమః బృహన్నాథాయ నమః బృహన్నేత్రాయ నమః బృహత్కులాయ నమః బృహత్కేత్రాయ నమః బృహత్తేత్రాయ నమః బృహత్కృతాయ నమః బృహల్లోకప్రదాయ నమః బృహత్తక్రైక చక్రవర్తినే నమః ఓం బృహత్వాంఛఫలదాయకాయ నమః బృహదీశాయ నమః బృహల్లోకప్రదాయ నమః సత్యాయ నమః విద్యానాథాయ నమః జగద్గురువే నమః ఓం దేవాచార్యాయ నమః సత్యవేదినే నమః బ్రహ్మవాదినే నమః ఉత్తరాయ నమః సదాశివాయ నమః ఉత్తరాశాస్త్రాయ నమః ఓం శ్రీధరాయ ఓం శ్రీధాయ నమః ఓం దివ్యోషాయ నమః నమః గంగాముఖాయ నమః ఓం కపీంద్రాయ నమః పురాణ నమః దుర్గంద్రాయ నమః దుర్గాయ నమః బ్రహ్మణ్యాయ నమః యోగినే నమః యోగాయ యోగగమ్యాయ నమః ఓం ఓం పరాత్పరాయ నమః వాణిజ్యాయ నమః జ్ఞానాయ నమః వైకుంఠాయ నమః బుద్ధిశాయ నమః లోకాయ నమః గురుభ్యో నమః నమః ఓం కాముదే నమః కామదాయ నమః ఓం కామ్యాయ నమః కామప్రదాయ నమః ఓం కామదాయ నమః రక్షాయ నమః క్షితి క్షితిభారహరాయ నమః ఓం ఓం బలాయ నమః ఓం కనకదాయ నమః విభద్రాయ నమః ఓం భయప్రవర్తనాయ నమః ధర్మణే నమః ధర్మదాయ నమః దుర్గాయ నమః శాంతమతే నమః మూర్తిమతే నమః భగవతే నమః మహాభోగాయ నమః ఓం మహాభాగాయ నమః ఓం మహార్థదాయ నమః ఓం మహాకాలాయ నమః భాగ్యవతే నమః భాగ్యవతే నమః భౌతికే నమః భాగ్యవతే నమః మహాయ నమః గౌరవాయ నమః కృష్ణాభాయ నమః కృష్ణాయ నమః ఓం అంబోధిలంకనాయ నమః ఓం సింహాయ నమః నిత్యాయ నమః ధర్మాయ నమః ప్రభాయ నమః ధర్మాయ నమః జయాయ నమః ఓం ప్రభాకరాయ నమః ఓం జయాయ నమః ఓం వాయువాయ నమః జ్యోతాంగే నమః సహస్రాంగే నమః ముకుందాయ నమః భూరక్షాయ నమః సిద్ధార్థాయ నమః విజ్ఞానాయ నమః ఓం సిద్ధి సంకల్పాయ నమః సిద్ధేంద్రాయ నమః తత్వకాయ నమః మయూరాయ నమః మేఘాయ నమః కవచాయ నమః ఖండే నమః రాజేశాయ నమః శిఖరాయ నమః ఓం బహిర్వచన విస్తీర్ణ బహుజన విస్తీర్ణ వృక్షాయ నమః ఓం సర్వహస్త కుశలాయ నమః ఓం దుష్టగ్రహ నియంత్రే నమః వృక్షాగ్రహభూత ఘాతకాయ నమః ఓం కాలగ్రహ నమః ధర్మద ధర్మాయ నమః మిత్రే నమః రూపా రూపాకరాయ నమః ఓం ప్రకృత్యాయ నమః పుణ్యజ్ఞాయ నమః పుణ్యజ్ఞాయ నమః దుర్గమే నమః ఓం శతమన్యే నమః స్థాయ నమః సుతయ నమః తరుణే నమః మహాబలాయ నమః సర్వవిముఖాయ నమః విజ్ఞాయ నమః లక్షోదర్యాయ నమః లక్షోదర్యాయ నమః రమేశాయ నమః ఓం శ్రీంద్రాయ నమః శ్రీవత్సవత్రాయ నమః ఓం మేఘానాథాయ నమః మేఘరూపాయ నమః మేఘ వృష్టిపాలకాయ నమః మేఘ కింకరీంద్రాయ నమః మేఘశర్మాయ నమః ఓం వాస్తవాయ నమః ఓం సమీరదాయ నమః భోజ్ఞే నమః విశాలాయ నమః మోఘాయ నమః మోఘముఖేంద్రాయ నమః మహావీరాయ నమః సమర్థాయ నమః నమః సులోచనాయ నమః త్రిలోకత్రాయ నమః రక్షాయ నమః త్రిలోకే నమః నమః ఓం క్షమాయ నమః వరాయ నమః నారసింహాయ నమః హవాయ నమః నమః జమదగ్న్యాయ నమః ఓం రామాయ నమః కృష్ణాయ నమః శివాయ నమః కృష్ణే నమః రామాయ నమః వరాయ నమః రుద్రే నమః ఓం దుర్గినే నమః దిగ్నే నమః గణేశాయ నమః గణేశాయ నమః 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 త్రిలోక్యాయ నమః సర్వాయ నమః సాధువాయ నమః సత్యవత్యాయ నమః భక్తాయ నమః సర్వజ్ఞాయ నమః భక్తాయ నమః నగదారిదక్షతే నమః ఓం నఖాయుధ విశాలాయ నమః ఓం ఉగ్రాయ నమః ఓం సుధాయ నమః దుర్గాయ నమః వక్తే నమః తనయాయ నమః గవే నమః రామ రామాయ రామాయ తాయ నమః ఓం రామభక్తాయ నమః ఓం జగదాయ నమః ఓం ధన్యాయ నమః ఓం నమః ఓం మేఘనాథపదే నమః ఓం మేఘనాథ సముద్రప్రియాయ నమః ఓం క్షరాయ నమః ఓం క్షరాయ నమః దిగాత్మజ నమః ఓం మాతేజాయ నమః ఓం శ్రీకంఠాయ నమః శ్రీకంఠాయ నమః సహాయ నమః ఓం సహనాయ నమః ఓం స్థూలాయ నమః నవే నమః పురుషాయ నమః దేవాయ నమః సుగుణాయ నమః సంస్కృతినాశాయ నమః ఓం ఆధ్యాత్మ విద్యాధారాయ నమః ఓం ఆధ్యాత్మ విషయాయ నమః ఓం సుధీయాయ నమః ఓం కల్మషాయ నమః సత్యాయ నమః సత్యాయ నమః సత్యసత్యాయ నమః సత్యకర్మాయ నమః సత్యరూపాయ నమః సత్యాయ నమః ఓం సత్యపరాక్రమాయ నమః విరామకాయ నమః వాయ ఓం సత్వాయ నమః ఓం ద్వితీయ నమః విలోకాదీక్షర శకారాంతర ప్రమత్తాయ నమః ఓం కింద్రకాయ నమః ఓం ఉలూఖలకాయ నమః ఓం ద్రోణాయ నమః రుద్రాయ నమః పరమేశ్వరాయ నమః శంకరశంకరాయ నమః శ్రేష్ఠాయ నమః ఓం శ్రేష్టపాలయ నమః శ్రీకాధరాయ నమః సుషకర్మణే నమః ఓం ఓం విజయశర్మణే నమః నారాయణ నారాయణ నమః కృష్ణ హరే హరే ఓం శతకృష్ణకపరాయ నమః భూతపరాయ నమః సర్వప్రభాయ నమః రత్నాయ విగ్రహవక్ష రుద్రాక్షరాయ నమః పంచాక్షరపరాయ నమః పంచామృతాయ నమః ఓం బుధాంజనాధ్వజాయ నమః ఓం యోగిని బృందవంద్యాయ నమః రుద్రాయ నమః రుద్రాయ నమః రుద్రాయ నమః రుద్రాయ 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 సందర్భేన జ్ఞాపనాయ నమః వీరాయ నమః రుద్రాయ నమః కపటినాయ నమః సుధారిణే నమః ఓం మాతరే మహావాగ్నే నమః మాలావాదాకరే నమః ఓం గురవే సమస్తలోకసాక్షిణే నమః ఓం సమస్తసురవందితాయ నమః ఓం సీతా సమేత శ్రీరామపాద సేవాధురంధరాయ నమః.
ఉండనియండి, కంగారు పడకండి. అష్టోత్తర నామావళి చెప్తున్నాం. ఇంకా మీరంటే కూర్చోండి.
మహావీరాయ నమః. ఓం మారుతాత్మజాయ నమః. ఓం తత్వజ్ఞానప్రదాయనే నమః. ఓం సీతాదేవి ముద్ర ప్రదాయక ఓం రక్షో విఘ్నాయ చ విఘ్నాయ కారకాయ నమః. ఓం సర్వ విద్యా పరిహారాయ నమః. ఓం పరశం పరమంత్ర నిరాకర్త్రే నమః. ఓం
యంత్ర ప్రభేదకాయ నమః.
నమః.
సర్వమంత్ర స్వరూపవతే నమః.
ఓం శ్రీరామ ఓం శ్రీరామదూతాయ నమః.
సర్వయంత్రాత్మికాయ నమః.
ఓం శ్రీరామదూతాయ
ప్రభావే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
బలసిద్ధికరాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం సర్వ విద్యా సంపత్ప్రదాయకాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
కపిసేనానాయకాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
భవిష్యత్ చతురాననాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం రత్నకుండల దీప్తిమతే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
చంచల ద్వార సన్నద్ధలంబమాన శిఖోజ్వలాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం గంధర్వ విద్యాతత్వజ్ఞ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం మహాబలపరాక్రమాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం కాయాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
మహాద్భుతయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం చిరంజీవినే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
రామభక్తాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
దైత్య కార్య విఘాతకాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
అక్షాంత్రయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం మహాతపస్వినే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం లంకిణీ భంజనాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం శ్రీమతే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
శ్రీకా ప్రాణభంజనాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
గంధమాల సచివాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం ధీరాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
శూరాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
దైత్య కులాంతకాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
సురార్చితే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
వీరార్చితే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం మహాతేజసే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం రామ మహారావణమర్దనాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
మహిరావణమర్దనాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
స్ఫటికాభవాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం వాగదీశాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం నవవ్యాకృతి పండితాయ నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం చతుర్బాహవే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం దీనబంధవే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
మహాత్మనే నమః.
ఓం శ్రీరామదూతాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః. ఓం సంజీవనగాహత్రే నమః. ఓం శుచయే నమః. ఓం వాంగ్మినే నమః. ఓం దృఢవ్రతాయ నమః. ఓం కారణేమి ప్రమథనాయ నమః. ఓం హరిమర్కటమర్కటాయ నమః. ఓం రుద్రబీజ సంభవాయ నమః. ఓం ఇంద్రచిత్రహితమగ బ్రహ్మాస్త్ర వినివారకాయ నమః. శ్రీరామదూతాయ నమః. సీతారామ పాదసేవ దురంధరాయ నమః. శ్రీరామదూతాయ నమః. ఓం శ్రీ శ్రీదేవ్యై నమః. ఓం శ్రీ భూదేవ్యై నమః. శ్రీమతే నారాయణాయ నమః.
శ్రీమతే నారాయణాయ నమః. సీత లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేతస్య
లక్ష్మణ భరత శత్రుఘ్న పరివార సమేతస్య శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే శ్రీ భక్తాంజనేయ స్వామినే నమః.
స్వామి పరబ్రహ్మణే శ్రీ భక్తాంజనేయ స్వామినే నమః.
జై బలరామ.
అయ్యా మీరు ఇటు చూడాలి. అయ్యా మీరు ఇటు చూడాలి. రైట్. కొంచెం ఒక్క నిమిషం.
వెంకన్న గారు
ఒక్క నిమిషం ఆగండి.
మరి ఆరంభిక.
విష్ణువే విష్ణునాథాయ భూతాయ నిత్యమంగళం శ్రీరామహాప్రభువాసామ్నే మూలధామ్నే శతగోపాయ మంగళం
మంగళాశాసనపరైః పదాచార్య పురోగమైః
సర్వైశ్చ
తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం
తద్విప్రాసో మన్యవో జాగ్రవాంసస్య విందతే విష్ణోర్యత్పరమం పదం సీతావల్లభాయ ధీమహి
మన్యవో జాగ్రవాంసస్య విందతే విష్ణోర్యత్పరమం పదం తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి
తన్నో హనుమతి ప్రచోదయాత్.
దేవదేవస్య దేవ్యంతరోదోస్తే దేవదేవోత్తమస్య శ్రీ భానుగణే విరాజమానాయ సకల భక్తజన సంరక్షణార్థాయ
దివ్యానందానంద భోగవస్తు.
హనుమంత
హనుమంత దానవ భయంకర
యశోవిధాన
వజ్రకక్షాణ బాల సముద్రమండల
సీతా సుగ్రీవారణ చరణ ఉదయభావ్యం వజ్రకాయ వజ్రదేహ వజ్రమాల వజ్రకంఠ
ఉత్తర ప్రేమ సీతా సందర్శన
స్థిరకాల వాయువేగ
దేవజన మృగణ వంధ్య పాపద్ర వినాశాయ రాజదూతాయ
ఆంజనేయ స్వామినే నమః.
ధనధాన్య పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు భవంతో మహాంతో అనుగృహంతో తథాస్తు. సాక్షాత్ శ్రీ సీతారామచంద్ర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు తథాస్తు.
అజస్రుజాలకర్పర ప్రభిఘ్న రుద్రగర్జనం ఉదగ్ర నిగ్రహాగ్రహోగ్ర విగ్రహాకృతిం భజే. ఓం స్వస్తి.
దివ్య ప్రబంధం దివ్య ప్రబంధం.
స్వస్తి ప్రజాభ్య స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం
స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తాః సుఖినో భవంతు. మనం చేసే సేవ పాద సేవే. పాదసేవ అంటే కాళ్ళ దగ్గర కూర్చుని ఏదో బ్రష్ పెట్టి గీకడమో గొప్పడమో కాదు. మార్గం, పాదం సూచించేది మార్గం. భగవంతుని మార్గం ఏంటి అంటే మంచితనం. దో భూత సర్గో లోకేస్మిన్ దైవ ఆసుర ఏవచ. ఈ భూమి మీద ఉన్నటువంటి యొక్క ప్రాణుల్లో మంచి చేసే గుణము కలిగినవి రాక్షసత్వం. మనలో ఉన్నటువంటి యొక్క గుణాలను బట్టి మనం మనం పిలుస్తూ ఉంటాం. ఎవరైనా బాగా కోపం చేస్తే ఇది కోపిస్తే అంటాం. ఎవరైనా బాగా నిద్రపోతుంటే కుంభకర్ణులా నిద్రపోతున్నా అంటాం. అలా పది మందికి మంచి చేసేవాడు దేవుడితో సమానం అయినప్పుడు మరి దేవుడు మనకెలా కీడు చేస్తాడు?
మహిరాముడి దగ్గర నవగ్రహాలు బందీలుగా ఉంటే రామ లక్ష్మణులు తీసుకొని వెళితే ఈ మహిరాముని సంహరించి మహిరాముడి దగ్గర ఉన్నటువంటి బందీలుగా ఉన్నటువంటి యొక్క నవగ్రహాలని అక్కడి నుంచి బంధమోక్షణ చేస్తారన్నమాట. అప్పుడు ఏం చేశారు, మళ్ళీ ఎవరైనా ఏదైనా ఇబ్బందులు ఉండి మన ఆపదలు తగ్గి అరెస్ట్ అయితే మనకు ఇప్పించారనుకో జైలు నుంచి, ఏమనుకుంటాము, కృతజ్ఞత చెప్తాం కదా. అలాగే నవగ్రహాలన్నీ కూడా స్వామి మీ యొక్క పాద సేవకులం మేము, మీరు ఎలా చెప్తే అలా వింటాం అని ఆ గ్రహాలన్నీ కూడా స్వామికి విన్నవించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని తీసుకున్నాయి. మందవాసరే పూర్వభాద్ర ప్రభూతాయ ఆంజనేయాయ మంగళం. ఈ సంవత్సరము మే ఇరవై ఐదవ తారీఖు నాడు వైశాఖ బహుళ దశమి Hanuman జయంతి. ఈ Hanuman జయంతి ఉత్సవాల్ని రెండు వందల సంవత్సరాలకు పైగా ఈ దేవాలయంలో రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. ప్రతి సంవత్సరము కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి లక్ష తమలపాకులతోటి, నూట ఎనిమిది కలశాలతోటి, లక్ష మల్లెలతోటి అర్చనా కార్యక్రమాన్ని చేస్తూ ఐదు రోజులుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందులో ముఖ్యంగా ఈరోజు తమలపాకుల పూజ. స్వామికి ఇష్టమైనటువంటి అనేక వస్తువులలో ఈ తమలపాకు కూడా ఇష్టం. మన ఒంట్లో ఉన్నటువంటి వేడిని తీసేసి మనలో ఉన్న కఫాన్ని తగ్గించడానికి స్వామిని వేడుకొని చేసే ప్రక్రియే ఈ యొక్క తమలపాకుల పూజ. కాబట్టి అందరూ కూడా తరించి స్వా స్వామిని సేవించి తరించవలసిందిగా కోరుతూ ఈ యొక్క హనుమత్ జయంతికి సహకరించిన అనేక మంది. అలాగే రేపు ఉదయము లక్ష మల్లెలతోటి పూజ, యథావిధిగా ఉదయం ఆరు గంటలకు అభిషేక కార్యక్రమం ఉంటుంది. తర్వాత మళ్ళీ తమలపాకుల పూజ ఉంటుంది. ఆ తర్వాత తీర్థప్రసాద వినియోగం ఆరగింపు ఉంటుంది. సుమారు ఉదయం తొమ్మిది గంటలకు లక్ష మల్లెల అర్చన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అందరూ పాల్గొవలసిందిగా కోరుతూ ఉన్నాము.
శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం, ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్, సూర్యాపేట. ఈ దేవాలయాన్ని మా నాన్నగారు శ్రీ శతకోటి కొత్త శతకోటి నారాయణ గారు ఫౌండర్గా చేసి దీన్ని అభివృద్ధి కార్యక్రమం చేసి, అలాగే వారం రోజులు మన మల్లాది చంద్రశేఖర్ శాస్త్రి, ఎంఎస్ రామారావు గారు, పరిమి రామకృష్ణ శాస్త్రి గారు ఇటువంటి పెద్ద పెద్ద వ్యక్తులని మన దేవాలయానికి తీసుకొచ్చి వారం రోజులు Sundarakanda ప్రవచనములు చెప్పి ఈ ఆంజనేయ స్వామి బలాన్ని, విశిష్టతని మొత్తం లోకానికి చాటి చెప్పి ఈ ఈ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తే చాలా ఫలితం ఉంటుంది, అన్ని రకాల సత్ఫలితాలు కలుగుతాయి. అందువల్ల చాలామంది ప్రతి మంగళవారం కానీ ప్రతి శనివారం కానీ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసి వారి వారి కోరికలు నెరవేర్చే భగవంతునిగా ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి ఎన్నో ఏళ్ల కింద నుంచి ఉండి మనకు అందరికీ భక్తులకు సహాయపడుతూ వారి కోరికలు నెరవేరుస్తూ చాలా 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 ఆనందంగా నడుస్తున్నది. అలాగే శ్రీ భక్తాంజనేయ స్వామి హనుమత్ జయంతి పాంచానిక ఉత్సవాల్లో భాగంగా ఈరోజు లక్ష తమలపాకులతోటి, నిన్న నూట ఎనిమిది కలశాలతోటి యాదగిరిగుట్టల ఒక ముప్పై ఏళ్ల కింద సుందర మహాయజ్ఞం అని యాదగిరిగుట్ట ప్రధాన అర్చకులు లక్ష్మీనరసింహాచార్య గారిచే స్టార్ట్ అయ్యి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నూట ఎనిమిది కలశాలతోటి యాదగిరిగుట్టలో ఏ విధంగా జరుగుతుందో అలాగే సేమ్ అదే విధంగా మన ఆంజనేయ స్వామి దేవాలయంలో నూట ఎనిమిది కలశాలతోటి అభిషేకాలు జరుగుతూ ఈరోజు లక్ష తమలపాకులతోటి మరియు రేపు లక్ష మల్లెలతోటి స్వామివారికి అర్చన చేస్తూ, అలాగే ఇరవై ఐదో తారీఖు హనుమత్ జయంతి, హనుమత్ జయంతి ఉత్సవంలో భాగంగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి నూట ఎనిమిది సార్లు Hanuman Chalisa పారాయణం, వెండి తమలపాకులతోటి అర్చన, వెండి లక్ష వెండి పుష్పార్చనతోటి అలాగే అన్ని ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తూ అలంకరణలు అన్ని అలాగే అదేవిధంగా అన్ని రకాల ప్రసాదాలు పన్నెండు రకాల ప్రసాదాలు వినియోగం జరుగుతూ ఆంజనేయ స్వామికి అతి వైభవంగా ఈ ఉత్సవాలు జరుగుతున్నాయి. అందువల్ల భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రెండు సంవత్సరాలు కరోనా వద్ద కరోనా వల్ల ఆంతరికంగానే జరిగి జరిగినది. ఇది ఈ సంవత్సరము ఓపెన్గా అయింది కాబట్టి ఈ ఆంజనేయ స్వామిని దర్శిస్తూ వారి వారి కోరికలను నెరవేర్చుకుంటూ రావాలని చెప్పి మన ఆంజనేయ స్వామి దేవాలయం తరపున కోరుతున్నాను. జై.